Hi friends, welcome to my channel Palnadu Prayanam. Friends, ఈరోజు మనం సరికొత్తగా విజయవాడలో ఫేమస్ అయినటువంటి కోటయ్య గారి మెస్కి వెళ్తున్నాము. కోటయ్య గారి మెస్కి ఆ హోటల్లో భోజనం ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాము. తినుకుంటూ ఏ కూర ఎలా ఉందనేది తినుకుంటూ మనం దాని గురించి చర్చించుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ ఏరియా ఎక్కడ అనేది నేను మళ్ళీ నేను మీకు చూపిస్తాను ఎక్కడ అనేది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. కావాలి ఎక్కడి నుంచి వస్తే మీరు ఇక్కడికి వస్తారనేది ఆ రోడ్డు కూడా చూపిస్తాను క్లియర్గా. ఫ్రెండ్స్, ఇది ఏలూరు రోడ్డు. ఏలూరు రోడ్డు నుంచి మనం ముందుకెళ్ళాలి. ముందుకెళ్తే ఇట్లా ఆపోజిట్లో సోనోవిజ్ ఆపోజిట్లో మనకు కనిపిస్తూ ఉంటాయి, పెద్ద పెద్ద షాపులు కనిపిస్తూ ఉంటాయి. సోనోవిజ్ ఆపోజిట్లో ఇక్కడ ఈ సిటీ అని ఉంది కదా, బోర్డు ఒకటి కనిపిస్తూ ఉంది కదా, ఆ బోర్డు దగ్గరికి వెళ్ళి ఆ బోర్డు ముందుకెళ్తే ఇలా రాముల వారి గుడి కనిపించింది. ఆ ఏరియాని గవర్నర్ పేట అని అంటారంట ఫ్రెండ్స్. కొంచెం ముందుకెళ్ళాలి. ముందుకెళ్తే మనకి కావాల్సిన హోటల్ మనకు కనిపించింది. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇలా రోడ్డు ప్రకారం మీరు వెళ్తే వచ్చిద్ది. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడే Kotaiah mess, food juice, tea stall, pan shop, tiffin, catering చేయబడును అని చెప్పి రాసి ఉంటుంది పెద్ద పెద్దగా. గవర్నర్పేట విజయవాడ టూ అంటే ఇది. సో ఫ్రెండ్స్, ఇక్కడ లోపల చూసుకున్నట్లయితే చాలా బాగుంది. లోపలికి వెళ్ళాను నేను. ఇలా రాసి పెట్టారు, దయచేసి కౌంటర్ దగ్గర టోకెన్ తీసుకోగలరు అని రాసి పెట్టారు. మీకు ఏ మీల్స్ కావాలంటే ఆ మీల్స్ తీసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. సో ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడే టోకెన్లు ఇచ్చేది. ఇక్కడ టోకెన్ తీసుకుని లోపలికి వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్ళి వాళ్ళకి ఇస్తే, టోకెన్ ఇస్తే వాళ్ళు మనకు కావాల్సిన భోజనం పెడతారు. నేనైతే లోపల ఏసీ రూమ్లోకి వెళ్ళాను. ఏసీ గదిలో అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నీట్గా ఉంది. చూడండి ఎంత బాగుందో, లైటింగ్లు, కలరు, ఏసీ చాలా చల్లగా ఉంది. ఎండకి వెళ్తే చక్కగా కూర్చొని తినటానికి చాలా అనుకూలంగా ఉంటది అనమాట అక్కడ. ఫ్రెండ్స్, నేను వెళ్ళగానే నాకు ఇస్త్రాకు ఇచ్చారు, ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు. ఇస్త్రాకులో మనం పెట్టిన ఐటమ్స్ చూద్దాం ఫ్రెండ్స్. స్వీట్ ఒకటి ఇచ్చారు, పులిహోర వేశారు, పచ్చడి పెట్టారు, వంకాయల కూర ఇచ్చారు, బంగాళదుంప ఫ్రై ఇచ్చారు, పప్పు ఇచ్చారు, స్వీట్ ఒకటి ఇచ్చారు. తర్వాత కొన్ని వడియాలు ఇచ్చారు, రైస్ పెట్టారు, దాంట్లో నెయ్యి వేశారు. చాలా అయితే చాలా బాగుంది చూడటానికి, చాలా నీట్గా ఉంది. ప్లేట్ నిండా పుట్నాల కారం, కరివేపాకు కారం, మామిడికాయ పచ్చడి అవి కొన్ని ఇచ్చారు. ఫ్రెండ్స్, మనకైతే భోజనం వచ్చేసింది ప్లేట్లోకి. ఇప్పుడు మనం తింటమే ఆలస్యం. ముందుగా ఏం స్టార్ట్ చేద్దామంటే స్వీట్, స్వీట్తో స్టార్ట్ చేద్దాం.
స్వీట్ చాలా బాగుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి ఒక్క పెళ్లి విందులో కూడా పులిహారం స్పెషల్గా వండుతారు. ఫస్ట్గా అదే పెడతారు. పులిహోర నెక్స్ట్ లెవెల్లో ఉంది, చాలా బాగుంది. స్టార్ వడియాలు, బంగాళదుంప ఫ్రై ఏపారు బా ఇలా ఉన్నాయి. పప్పుతో స్టార్ట్ చేద్దాం మళ్ళీ. కూరల్లో పప్పు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇందాక నెయ్యి వేసాడు కదా, చాలా బాగుంది. కోటయ్య మెస్ అంటేనే బాగా ఫేమస్. ఫుడ్ కూడా ఫస్ట్ క్లాస్లో ఉంటుంది ఇక్కడ. చాలా నీట్గా పద్ధతిగా, టేబుల్స్ కూడా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. చక్కగా కూర్చొని ప్రశాంతంగా కోటయ్య మెస్లో తినొచ్చు. ఫ్రెండ్స్, ఉలవచారు కూడా ఉందంట, దాన్ని కూడా పట్టుబడదాం, తిందాం. పెరుగు పులుసు కూడా ఉంది. ఫ్రెండ్స్, ఉలవచారు నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు తిన్నాను. ఉలవచారులో కూడా నెయ్యి వేస్తున్నాడు అన్నయ్య, బాగుంటుంది తినన్నా అని. ఇది ఎలా ఉంటుందో చూడాలి ఒకసారి మళ్ళీ. ఉలవచారు కోటయ్య మెస్లో స్పెషల్ అంట ఇది. ఉలవచారు విత్ నెయ్యి తిని చూద్దాం. ఉలవచారు స్పెషల్, బా చాలా బాగుంది. ఉలవచారులో నెయ్యి వేసుకుందంటే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట, మామూలుగా లేదు, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా కోటయ్య గారి మెస్కి వచ్చి ఇలా ఒకసారి ట్రై చేయండి తినటానికి. ఉలవచారులో నెయ్యి, పచ్చళ్ళలో నెయ్యి, పప్పులో నెయ్యి, పుట్నాల పప్పులో నెయ్యి, కారపొడిలో నెయ్యి, ఎంత కావాలంటే అంత, ఎంత అడిగితే అంత వాళ్ళు పోస్తారు నెయ్యి అయితే. నెయ్యికి కొదవలేదు. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది, చాలా బాగుంది. చెప్తాను కాదు, ఈరోజు నేను కొంచెం సంతోషంగానే తింటున్నాను, చాలా బాగుంది. కందిపొడి కందిపొడి కందిపొడితో చూద్దాం ఫ్రెండ్స్ ఎట్లా ఉండదు అనేది. కందిపొడి కొంచెం నెయ్యి వేస్తాడంట అన్నయ్య.
అది చాలన్న. కందిపొడితో నెయ్యి ఇది ఎలా ఉందో చూద్దాం మళ్ళీ. కందిపొడితో నెయ్యి కూడా చాలా బాగుంది. టేస్ట్లో ఏది బెస్ట్ అంటే మనం చెప్పక్కర్లేదు, వడ్డించిన వాళ్ళే చెప్తారు. ఏ కాంబినేషన్ తింటే బాగుంటుంది, ఎలా తింటే బాగుంటుంది అనేది వడ్డించే వాళ్ళు చెప్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళు చెప్పిన కాంబినేషన్ సూపర్ సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, పచ్చడితో మళ్ళీ కొద్దిగా తిందాము. పచ్చడితో తిందాం కొద్దిగా. పచ్చడి ఎలా ఉందనేది చూద్దాం. పచ్చడి తిని పచ్చడిలో నెయ్యి వేసుకోమంటున్నాడు అంత మన అన్నయ్య. అన్నయ్య పచ్చడిలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది అంటున్నాడు. పచ్చడిలో నెయ్యి వేసాము, ఎలా ఉందనేది తిని చూస్తాను. పచ్చడిలో నెయ్యి కాంబినేషన్ అదిరిపోయింది అంటున్నాడు అన్న. మామూలు తినేదాన్ని నెయ్యి వేసుకుని తినేదానికి చాలా తేడా ఉంది. పచ్చడిలో నెయ్యి వేసుకుని తింటే అదిరిపోయింది అనమాట. నెక్స్ట్ లెవెలే, మామూలుగా లేదు, చాలా బాగుంది. పెరుగన్నం తింటా ఇలా పచ్చడి అలా నాకుతూ ఉంటే పెరుగన్నంలో చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పెరుగు కూడా చాలా క్వాలిటీ ఉంది. ప్రతి హోటల్లో నేను పెరుగు తినేటప్పుడు ఇలా పచ్చడి ఏదైనా ఉంటే అలా టేస్ట్ చేస్తాను. బాగుంది. ఓవరాల్గా చాలా నీట్గా ఉంది. హోటల్ కూడా చాలా నీట్గా ఉంది. ఫ్రెండ్స్, మన వీడియోని ప్రతి ఒక్కరూ ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. విజయవాడలో ప్రతి ఒక్క హోటల్ తిరుగుతాను, ప్రతి ఒక్క హోటల్ తిరిగి హోటల్ వీడియో పెడతాను, చూడండి, ఆదరించండి. మొదటిగా మన వీడియోని చూసే వాళ్ళు ఎవరైతే ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడు మేము కోటా మెస్లో ఉన్నాం సార్. రెగ్యులర్గా వస్తూ ఉంటాము భోజనానికి. సో చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంత చక్కటి రీజనబుల్ ప్రైస్లో, ఇంత చక్కటి వాతావరణంలో, ఎప్పుడు చూసినా కానీ ఏసీ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కూల్గా, హాయిగా, వచ్చిన వాళ్ళకి చెమట పట్టకుండా, ఇబ్బంది లేకుండా, సర్వీస్ కూడా చాలా బాగుంటుంది.
నేను ఎనిమిది సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నానండి ఇక్కడ. క్యాషియర్ అండ్ మేనేజ్మెంట్ కూడా నేనే చేస్తాను. క్లీనింగ్ అది కూడా చాలా నీట్గా చేయిస్తామండి. పప్పు, సాంబారు, కర్రీ, ఫ్రై, ఉలవచారు, మజ్జిగ పులుసు, ప్లస్ ఏంటంటే కారపళ్ళు అవి కూడా మేము తయారు చేస్తామండి, తయారు చేయించి పెడతామండి. ఇది కొట్ల మీద కొన్నది కాదు, మా సొంత తయారీ. ఆ, చూడండి, ఒకసారి వచ్చి భోంచేసి అవును కోటయ్య మెస్ మంచి ఫుడ్ ఇస్తుందని మీరందరూ నమ్మకంతోనే వస్తారని ఆశిస్తున్నాను. ఓకే.